Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో అమలు చేస్తున్న వివిధ సంక్షేమ కార్యక్రమాల్లో చిరు వ్యాపారులకు అండగా టిఫిన్ బండ్లు, తోపుడు బండ్లు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. చిరు వ్యాపారుల జీవనోపాధి మెరుగుదల కోసం వారికి తోడుగా లోకేష్ నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో జనవరి 14వ తేదీ సాయంత్రం మంగళగిరిలోని శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో చిరు వ్యాపారులకు పెద్ద ఎత్తున టిఫిన్ బండ్లు, తోపుడు బండ్లను స్థానిక టీడీపీ నాయకుల చేత అందజేయించారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, 2/73, main Bazar, Mangalagiri.
మంగళగిరిలోని వివిధ ప్రాంతాలకు చెందిన బెల్లంకొండ చిరంజీవి, చిట్టిప్రోలు మల్లీశ్వరి, జగన్నాథం తులసి, కాకుమాను చెన్నప్ప, మర్రి విజయలక్ష్మి, పంది శ్రీదేవి, పడిదపు శివలీల, పెండెం వెంకటేశ్వరమ్మ, షేక్ మహబూబీ, తాటిపర్తి లక్ష్మి, ఉద్దంటి జయశంకర్లకు టిఫిన్ బండ్లను బాణాల వెంకట్రావు, చింతపండు వెంకట సుబ్బయ్య, గంజి శివ గోవిందరావు, గుడిపూడి సుశీల, జోగా పద్మ, మల్లెల నాగలక్ష్మి, మన్యం జగదీశ్వరి, పల్లపు దుర్గా నాగలక్ష్మి, షేక్ దస్తగిరి, షేక్ ఇస్మాయిల్, తన్నీరు రమణ, నారా దుర్గాలకు తోపుడు బండ్లను అందజేశారు. తమ జీవనోపాధి కోసం టిఫిన్ బండ్లను, తోపుడు బండ్లను అందజేయాలన్న అభ్యర్థన మేరకు వారి అర్జీలను పరిశీలించి టిఫిన్ బండ్లను, తోపుడు బండ్లను ఈరోజు స్థానిక టీడీపీ నాయకుల చేత అందజేయించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు యువనేత నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు.
In audio. In audio. In audio.
Telugu Desam party Mangalagiri పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు కారంపూడి అంకమరావు, మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షుడు షేక్ సుబానీ, రాష్ట్ర పద్మశాలి సాధికార సమితి మీడియా కోఆర్డినేటర్ తిరువీధుల బాపనయ్య, పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షుడు దిడ్ల సత్యానందం, ఎస్టీసెల్ అధ్యక్షుడు పేరం ఏడుకొండలు, మాజీ కౌన్సిలర్లు దామర్ల పద్మజ, మండ్రు రాము, గుంటూరు పార్లమెంటరీ పద్మశాలి సాధికార సమితి సభ్యుడు జంజనం వెంకట సుబ్బారావు, వార్డు అధ్యక్ష కార్యదర్శులు యుద్ధం అప్పారావు, గంజి చంద్రశేఖర్, చెల్లూరు వీర వెంకట సత్యనారాయణ, బలభద్ర రమేష్, కొప్పూరి రాంబాబు, దామర్ల చంద్రం, మండ్రు రాంబాబు, ఆకునూరి ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
In audio. In audio.